Hello dear friends, welcome to RapidX Spoken English course. ఈ స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులో భాగంగా మనము కొంత వొకాబులరీని కూడా డెవలప్ చేసుకోవాలి. అందుకనే నేను ఈ న్యూస్ ఆర్టికల్స్లో నుంచి కొన్ని ఆర్టికల్స్ని తీసుకొని మీ ముందుకు తెస్తాను. ఆ ఆర్టికల్స్ని స్టడీ చేయడం ద్వారా మనం కొంత ఇంగ్లీష్ వొకాబులరీని డెవలప్ చేసుకోవచ్చు. అయితే ప్రస్తుతం ఈ సిరీస్ని వర్షాకాలం ఇంగ్లీష్ అని నేను టైటిల్ పెట్టడం జరిగింది. అలా ఎందుకు పెట్టానంటే, ఈ వర్షాకాలంలో వచ్చేటువంటి ఈ వర్షాలు, వాటి వలన కలిగినటువంటి పరిస్థితులను గురించి ఎన్నో న్యూస్ వస్తున్నాయి కదా, వాటిని స్టడీ చేయడం ద్వారా వాటికి సంబంధించినటువంటి వొకాబులరీని, అంటే ఇంగ్లీష్ వొకాబులరీని మనము డెవలప్ చేసుకోవచ్చు. Right, so let's look at an article. Yeah, let me read this article for you. Mumbai and its suburbs received over 100 mm of rainfall in 10 hours till Sunday evening, inundating roads in many areas, diverting flights, and affecting local train traffic due to waterlogging. A traffic police official said Andheri subway in DN Nagar was closed and the southbound traffic was diverted via Gokhale Bridge and northbound traffic via Thackeray Bridge due to water accumulation. ఈ న్యూస్ ఆర్టికల్ నుంచి మనం నేర్చుకోగలిగినటువంటి కొన్ని పదాలను మీ ముందుకు తెస్తాను చూడండి. మొట్టమొదటగా సబర్బ్ ఇక్కడ ఉంది చూడండి. Suburb, Mumbai and its suburbs అని ఉంది కదా. So what is a suburb? Suburb అంటే an area on the edge of a large town. అంటే ఒక టౌన్ కానీ ఒక సిటీకి కానీ అవుట్స్కట్స్లో ఉండేటువంటి ప్రాంతం అన్నమాట. మనం తెలుగులో చెప్పాలంటే దీన్ని నగర శివార్లు అనొచ్చు. నగర శివార్లు అంటాం కదా, అంటే సిటీకి లేక టౌన్కి బయట ఉండేటువంటి ప్రాంతం అన్నమాట, outskirts. Let's look at some examples. Box Hill is a suburb of Melbourne. ఈ మెల్బోర్న్ అనేటువంటి సిటీకి దాని అవుట్స్కట్స్లో ఉన్నటువంటి ఏరియా పేరు, ఒక ఏరియా పేరు బాక్స్ హిల్ అన్నమాట. Right, one more example.
We drove from middle class suburbs to a very poor inner city area. అంటే మిడిల్ క్లాస్ పీపుల్ ఉండేటువంటి ఆ ఏరియా నుంచి, ఆ సబర్బ్ నుంచి సిటీ లోపల ఇంకా చాలా పూర్గా ఉండే ప్రాంతానికి వెళ్ళాము అని ఆ స్టేట్మెంట్ నుంచి మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి సబర్బ్, సబర్బ్ అంటే నగర శివార్లు అని అర్థం. తర్వాత ఆ పైన స్టేట్మెంట్ చూడండి కంప్లీట్గా ఆ న్యూస్ ఆర్టికల్లో. Mumbai and its suburbs received over 100 mm of rainfall. కాబట్టి ఇక్కడ రెండో పదం ఏంటంటే రెయిన్ఫాల్. రెయిన్ఫాల్ అంటే ఏంటి? The amount of rain that falls, అంటే ఒక నిర్దిష్ట సమయంలో, ఉదాహరణకు ఒక రోజు అనుకోండి, ఒక రోజులో ఎంత వర్షం పడింది దాన్ని రెయిన్ఫాల్ అంటారు. దీన్ని మనం తెలుగులో వర్షపాతం అంటామండి. వర్షపాతం, దాన్ని రెయిన్ఫాల్ అంటారు. Let's look at few examples. Heavy rainfall ruined the match. అంటే విపరీతమైన వర్షం విపరీతంగా పడటం వలన మ్యాచ్ అన్నటువంటిది నాశనం అయిపోయింది, అంటే మ్యాచ్ జరగల దాని అర్థం. Heavy rainfall ruined the match. Ruined అంటే స్పాయిల్ చేయటం, నాశనం చేయటం, మ్యాచ్ జరగకుండా చేయడం అనమాట. విపరీతమైన వర్షం కారణంగా మ్యాచ్ జరగలేదు అని దాని అర్థం. The average annual rainfall in this region is 750 mm. అంటే ఈ ప్రాంతంలో యావరేజ్ యాన్యువల్ రెయిన్ఫాల్ అంటే ఒక సంవత్సరంలో ఆన్ యావరేజ్న 750 mm వర్షపాతం నమోదవుతుంది అన్నటువంటిది ఆ స్టేట్మెంట్ యొక్క అర్థం. Right, let's look at one more meaning. Inundate. Inundate ఎక్కడుంది? ఇక్కడుంది చూడండి. Inundate, inundate, inundating roads in many areas అని ఉందా? సో ఇనండేట్ అంటే ఏంటి? ఇనండేట్ అంటే to give someone so much work or so many things that they cannot deal with it. అంటే జనరల్ అర్థం ఏంటంటే ఇనండేట్కి అంటే విస్తారమైన పని ఇవ్వడం అన్నమాట. మనం అప్పుడప్పుడు అంటుంటాం చూడండి, పనిలో మునిగిపోయారు అని. చేసే కొద్ది పని ఉంది, దాన్ని ఆ సందర్భాన్ని వివరించడానికి ఉపయోగించే పదమే ఇనండేట్. ఇక్కడ మన సందర్భంలో inundating roads in many areas అంటే అర్థం ఏంటంటే విపరీతమైన వర్షం పడింది కదా, దాని వలన చాలా ప్రాంతాలలో రోడ్స్ మునిగిపోయాయి అని అనమాట దాని అర్థం. రైట్, కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం చూడండి.
We have been inundated with requests for help అంటే సహాయం కొరకు చాలామంది చాలా రిక్వెస్ట్లు వచ్చాయన్నమాట. అయితే ఎన్ని రిక్వెస్ట్లు వచ్చాయంటే మేము చెయ్యలేనంతగా, సహాయం చెయ్యలేనంతగా విస్తారమైన రిక్వెస్ట్లు వచ్చాయన్నమాట. దాన్ని we have been inundated with requests for help అంటారనమాట. తర్వాత if the dam breaks it will inundate large parts of the town. అంటే డ్యామ్ కానీ ఒకవేళ బద్దలైతే టౌన్లో చాలా ప్రాంతాలు మునిగిపోతాయి. కాబట్టి ఇక్కడ ఇనండేట్ అంటే మునిగిపోవడం అన్నమాట. మరొకటి చూస్తే the islands may be the first to be inundated as the sea levels rise. అంటే సముద్ర మట్టం పెరిగే కొద్దీ ఈ సముద్రములో ఉన్నటువంటి ఐలాండ్స్ ఉంటాయి చూడండి, మొట్టమొదటిగా అవి మునిగిపోతాయి అని ఈ స్టేట్మెంట్ చెప్తుంది. కాబట్టి ఇనండేట్ అంటే మునిగిపోవడం, చెయ్యలేనంత విస్తారమైన పని అన్నమాట అది. దాన్ని కూడా ఇనండేట్ అంటారు. కాబట్టి that's what the meaning of inundate, మునిగిపోవడం, రైట్. తర్వాత మరొకటి చూద్దాం. వాటర్ లాగింగ్ ఎక్కడుంది? ఇక్కడ చూడండి, ఇక్కడుంది వాటర్ లాగింగ్ అన్నది. యా, ఇక్కడ ఏంటి స్టేట్మెంట్ చూడండి. Affecting local train traffic due to water logging. Water logging అంటే it is a kind of condition in which an area becomes flooded with water, often due to heavy rainfall or poor drainage. అంటే నీటితో నిండిపోవడం, నీటిలో నానిపోవడం అన్నమాట. అటువంటి స్టేట్ని వాటర్ లాగింగ్ అంటారు. Let's look at few examples. The game was cancelled because of a waterlogged pitch. ఇప్పుడు అప్పుడప్పుడు క్రికెట్ మ్యాచ్ వర్షం పడితే ఆగిపోతుంది చూడండి. ఈ వర్షం పడినప్పుడు ఆ నీళ్లు వచ్చి ఆ పిచ్ పైనే ఉండిపోయినాయి కాబట్టి పిచ్చి తడిసి ముద్దయిపోయింది, ఆ నీళ్లు పిచ్ పైన నిలబడిపోయినాయి. అప్పుడు ఆ పిచ్చిని ఏమంటారంటే వాటర్ లాగ్డ్ పిచ్ అంటారు, రైట్. మరొక ఎగ్జాంపుల్ చూడండి. Water the plants regularly but do not allow the soil to become waterlogged. ఇది ఈ స్టేట్మెంట్ని మనం రెగ్యులర్గా మన ఇళ్లలో ఉపయోగించుకోవచ్చు. ఇంతకీ ఈ స్టేట్మెంట్ అర్థం ఏంటి? మన ఇంట్లో కుండీలలో ప్లాంట్స్ పెట్టుకుంటాం కదా, ఈ ప్లాంట్స్కి రెగ్యులర్గా వాటర్ చేయాలి అంటే రెగ్యులర్గా నీళ్లు పోయాలి. అయితే ఎంతవరకు పోయాలి? We should not allow the soil to become waterlogged. అంటే ఆ కుండీల్లో ఉన్నటువంటి మట్టి నీటిలో నాని మునిగి ముద్దయ్యేదాకా చేయకూడదు. నీళ్లు జస్ట్ పై పైన అలా చల్లాలన్నమాట.
కాబట్టి ఒకవేళ కానీ ఆ కుండీలలో విపరీతమైన నీళ్లు పోస్తే ఆ మట్టి బురదలాగా అయిపోయింది, ఇంకా నీళ్లు బయటకు పోవు, ఆ మట్టి ఇంకా నీళ్ళలోనే నానిపోయింది అనమాట. అప్పుడు దాన్ని ఏమంటామంటే వాటర్ లాగ్డ్ సాయిల్ అంటాము. సాయిల్ అంటే మట్టి కదా, వాటర్ లాగ్డ్ సాయిల్ అంటే నీటిని విపరీతంగా పీల్చుకొని ముద్దలాగా మారిన మట్టి అన్నమాట. రైట్. ఈ స్టేట్మెంట్ మనం ఫ్రీక్వెంట్గా మన ఇళ్లలో ఉపయోగించుకోవచ్చండి. So let's look at one more example, one more word I mean. Oh, one more example is there. The bamboo does not do well with waterlogged soil. Bamboo అంటే ఏంటి? వెదురు చెట్లు. మనం బొంగులు అంటుంటాం చూడండి, ఆ చెట్లు అనమాట. ఇంతకీ ఈ స్టేట్మెంట్ ఏం చెప్తుంది? The bamboo does not do well with waterlogged soil అంటే బాగా తడిసి ముద్దైనటువంటి ఆ నేలలో ఈ వెదురు చెట్లు సరిగ్గా పెరగవు అని ఈ స్టేట్మెంట్ యొక్క అర్థం అనమాట. So that is what is water logging. తర్వాత సబ్వే ఎక్కడుంది? ఇది ఇక్కడుంది చూడండి. సబ్వే అనేది ఇక్కడ చూసారా? సబ్వే అంటే a traffic police official said Andheri subway in DN Nagar was closed. కాబట్టి సబ్వే అంటే ఏంటి? సబ్వే అంటే a railway system in which electric trains travel through tunnels below ground. అంటే భూమి యొక్క భూగర్భములో, భూమి కింద నుంచి ఉన్నటువంటి ఆ రైల్వే ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ అండి, దాన్ని సబ్వే అంటారు. అంటే భూమి కింద అండర్ గ్రౌండ్ రోడ్లు అనమాట, అండర్ గ్రౌండ్లో పోతాయి ట్రైన్స్, దాన్ని సబ్వే అంటారు. Let's look at few examples. We took the subway uptown to Yankee Stadium. అంటే యాంకీ స్టేడియానికి పోవడానికి మేము సబ్వే ద్వారా పోయాము అని అర్థం. A guy gave me his seat on the subway. మేము సబ్వేలో పోయేటప్పుడు ఎవరో ఒకరు మాకు సీట్ ఇచ్చారు, అంటే ఆ ట్రైన్లో కూర్చోవడానికి సీట్ ఇచ్చారు అని దాని అర్థం. I take the subway to work. నేను వర్క్కి అంటే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు సబ్వే ద్వారా పోతాను అని దాని అర్థం అండి. సబ్వే ద్వారా అంటే ఆ underground train transportation system ద్వారా వెళ్తాను అని దాని అర్థం. I left my bag on the subway. నేను నా బ్యాగ్ మర్చిపోయాను, సబ్వేలో ప్రయాణం చేసేటప్పుడు నా బ్యాగ్ మర్చిపోయాను అని దాని అర్థం. I don't like to travel on the subway after dark. చీకటి పడిన తర్వాత నేను సబ్వేలో ప్రయాణం చేయడానికి అంత ఇష్టపడను అని ఆ మాటకు అర్థం అండి.
రైట్. కాబట్టి సబ్వే అన్నటువంటిది ఇంకొక పదం ఇది. సో ఈ 5 పదాలు ఇప్పుడు నేర్చుకున్నామండి మనము. చూడండి పైన దాంట్లో ఇక్కడ సబర్బ్ ఫస్ట్ పదం. సబర్బ్ అంటే నగర శివార్లు, నగర శివార్లు. రెయిన్ఫాల్ అంటే వర్షపాతం. ఇనండేట్ అంటే ముంచివేయుట, ముంచివేయుట. వాటర్ లాగ్ అంటే నీటిలో మునిగిపోవుట, మునిగి పోవుట. తర్వాత సబ్ అంటే భూగర్భ మార్గము, భూగర్భ మార్గము. రైట్. కాబట్టి ఈ న్యూస్ ఆర్టికల్ నుంచి ఈ 5 వర్డ్స్కి మనము ఈ యొక్క వీడియో సిరీస్లో, ఈ వీడియో లెసన్లో మీనింగ్స్ నేర్చుకుందాము. ఈ రకంగా మనం ఏం చేద్దామంటే ఈ వర్షాకాలంలో వచ్చేటువంటి ఈ న్యూస్ ఆర్టికల్స్ని కానీ కనీసం ఒక 10 న్యూస్ ఆర్టికల్స్ చదివామనుకోండి, వాటిలో ఉన్నటువంటి మీనింగ్స్ అన్నీ నేర్చుకున్నామనుకోండి, ఇక రెయిన్కి సంబంధించినటువంటి న్యూస్ ఆర్టికల్స్ని దాదాపుగా మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. అదనమాట మన స్ట్రాటజీ. ప్రస్తుతం వర్షాకాలం ఇంగ్లీష్ అన్న పేరుతోటి ఇవి నేర్చుకుందాము. తర్వాత సమ్మర్ టైంకి సంబంధించినటువంటి న్యూస్ ఆర్టికల్స్ కొన్ని చదువుదాము. ఆ రకంగా టాపిక్ వైజ్ అనమాట మనం చదువుతూ ఉంటే ఆ పర్టికులర్ టాపిక్కి సంబంధించినటువంటి వొకాబులరీని మనం నేర్చుకోవచ్చు. That's how we can definitely improve our communicative English. Okay friends, so with this I'm concluding the session. మరొక వీడియోతో మరొక సమయంలో కలుద్దాం. Till then, take care, bye, God bless you.